ఈ వీడియో మనకు తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లోని గట్కేసర్ నుంచి బ్రదర్ సాయి గారైతే పంపించారండి. ఇందులో మనకు ఒక మంచి క్వాలిటీ కలిగినటువంటి విడికాల పుంజ అయితే అమ్మకానికి వచ్చి ఉన్నది ఫ్రెండ్స్. ఇది చూసుకున్నట్లయితే పంజాబీ లైన్లోని విడికాల బ్రీడ్గా చెప్పారండి. దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే కాకిడేగా, ఎత్తి విషయం చూసుకున్నట్లయితే 21 ఉంటుంది. అలాగే బరువు చూసుకున్నట్లయితే 3.5 కేజీ. దీని వయసు చూసుకున్నట్లయితే 1.5 సంవత్సరం. ఇక ఈ పుంజ యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు 6,500 రూపాయలుగా చెప్పారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ప్రస్తుతం అయితే బ్రీడింగ్ అయితే వాడుకోవచ్చు అండి. అలా కాకుండా ఏదన్నా పందెంకి వాడుకోవాలనుకున్నట్లయితే దీనికి ఆన్లైన్ ఉన్నాయండి. 70% అయితే క్లియర్ అయ్యాయి. కొద్దిపాటి ట్రీట్మెంట్ అయితే జరిగితే సరిపోతుందండి. ఇక దీని రవాణా విషయం చూసుకున్నట్లయితే ఆంధ్ర మరియు తెలంగాణలో కొన్ని పాసిబుల్ ఏరియాస్కి అయితే పంపించగలము. రవాణా ఖర్చులు అనేది మీరే పెట్టుకోవాల్సి ఉంటుందని బ్రదర్ మనతో చెప్పారండి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికన్నా ఇది నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఉద్దేశం మీ మనసులో ఉన్నట్లయితే బ్రదర్ యొక్క ఫోన్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తానండి. అక్కడ చూసి బ్రదర్కి కాల్ చేసి మరి ఏదన్నా డౌట్స్ ఉన్నా క్లియర్గా మాట్లాడి నచ్చితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్.